కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి రథసప్తమి శుభాకాంక్షలండి. రథసప్తమి సందర్భంగా మేమైతే ఈరోజు చెరుగట్టుకైతే వెళ్ళామండి. జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఏ ఊరు నుంచి వచ్చినా కానీ ఇక్కడ ఆగామంటే ఆ స్వామివారి సన్నిధానికి వెళ్ళాలంటే ఆటో సౌకర్యం ఉంటుందండి. ఇక్కడ నుంచి ఒక 3-4 కిలోమీటర్ల దూరం అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనం ఆటో మాట్లాడుకొని అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఆటో నిండేంత వరకైనా కూర్చుంటే వాళ్ళు దేవస్థానం దగ్గరికి తీసుకెళ్ళి వదిలిపెడతారండి. పార్వతీ పరమేశ్వరులకి తలంబ్రాలు పడే రోజైతే మేము వెళ్ళలేదండి. అంతకన్నా ముందు రోజైతే వెళ్ళామండి. ఆ రోజు వెళ్దామంటే చాలా రద్దీగా ఉంటుందనేసి మేమైతే ఒక రోజు ముందే వెళ్ళామండి. ఆ రోజు వెళ్ళామంటే అక్కడ అసలు కాలు పెట్టడానికి కూడా సందు అనేది ఉండదు. రథసప్తమి రోజునైతే కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం రోజున వచ్చి మనం చూడాలంటే చాలా భక్తులైతే వస్తారండి. ఆ రోజైతే మనకు అసలు దర్శనం అందడానికే అందదు. అందుకనేసి ఒకరోజు ముందైతే మేము తలంబ్రాలు కలుపుకొని వచ్చి ఎక్కడైతే పెళ్లి జరుగుతుందో అక్కడైతే మేము తలంబ్రాలు ఇచ్చి మేము దేవుని అయితే దర్శనానికి అయితే వెళ్ళామండి. అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ స్వామివారి సన్నిధానానికి వచ్చిన తర్వాత సైడ్కి అయితే మొత్తం బ్యాంగిల్స్, పిల్లలు కావాల్సిన బొమ్మలు, పండ్లు, ప్రసాదాలు, టిఫిన్ సెంటర్లు అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది అయితే ఎంట్రన్స్లో ఉంటుంది. ఫస్ట్ నందీశ్వరుడు ఉంటారండి. ఇక్కడ నందీశ్వరుని దర్శించుకున్న తర్వాతనే శివాలయంలోకి అయితే వెళ్ళాలండి. ఇక్కడ శివాలయానికి ఎదురుగా నందీశ్వరుని బొమ్మ అయితే పెద్దగా ఉందండి. ఇప్పుడు ఇక్కడ జాతర టైం కాబట్టి చాలామంది వస్తారండి. అందువల్ల వీడియో అనేది ఎక్కువగా షూట్ చేయనియరు. నేను బయట వరకే షూట్ చేశానండి, లోపలైతే ఎక్కడ తీయలేదు. నందీశ్వరుడు అని చెప్పాను కదా, అదే కనిపిస్తుంది కదా. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళైతే ఇక్కడ నుంచి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ మెట్ల పూజ అయితే చేసుకుంటూ వెళ్ళిపోతారండి. ఇక్కడ నుంచి మెట్ల మార్గంలో పైకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను సైడ్ రోడ్డు ఎమ్మటి నడవాలని చెప్పాను కదండి, మీకు చూపించేది ఇదే రోడ్డు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి ఆటో సౌకర్యం ఉందండి, లేదంటే కాలినడకన కూడా పైకి వెళ్ళొచ్చు. గుట్టపైకి వచ్చిన తర్వాత సైడ్ అమ్మటి అయితే నీళ్ళ గుండాలు అయితే ఉంటాయండి. ఇక్కడికి వచ్చి అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని అలాగే 3 మునకలు అయితే మునిగి వెళ్తారు. చాలా మంచి జరుగుతుందంట. మన ఒంటిపైన ఏదున్నా కానీ ఇక్కడే తొలగిపోతుంది అని అంటారు. ఇక్కడి నుంచి స్నానం చేసి ఇక్కడ పక్కనైతే ఎల్లమ్మ గుడి అయితే ఉంటుందండి.
ఇక్కడ పుట్ట దగ్గర అయితే మొక్కుకొని బొట్టు అయితే పెట్టుకోవచ్చు. నేను ఎల్లమ్మ గుడి అయితే చూపించలేదండి, మీకు లాస్ట్ వీడియోలో చూడండి. నేనైతే ఓల్డ్ వీడియోస్లో ఎల్లమ్మ గుడి కూడా పెట్టాను చెరుకుగట్టులో. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూడండి, కింద లింక్ ఇస్తాను. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మెట్ల ద్వారానైతే పైకి వెళ్ళొచ్చండి. వీడియో అయితే ఎవరు షూట్ చేయనివ్వట్లేదు అనేసి నేను వీడియో అయితే అలా పెట్టి వెళ్తున్నాను. అక్కడ కనిపిస్తుంది కదండి, ఆ మండపంలోనే కళ్యాణం జరుగుతుంది. మనం తీసుకెళ్ళిన తలంబ్రాలు కూడా అక్కడే తీసుకుంటారండి. మేమైతే కళ్యాణం ముందు రోజు పోయాం కాబట్టి అక్కడ కళ్యాణం అయితే చూపించలేకపోయాను. ఇది కళ్యాణం జరిగిన తర్వాత అండి ఈ పిక్చర్ అయితే.
రెండు వేదాలు పూర్తి చేసి మూడవ వేదం సామవేదాన్ని సామగానం చేస్తున్నారు.
కళ్యాణం రోజున వచ్చే భక్తుల కోసమైతే ఎటువంటి అసౌకర్యం అనేది లేకుండా నీడ ఏర్పాట్లు అయితే చాలా బాగా జరిపారండి ఇక్కడ. ఇక్కడ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళాలన్నా వెళ్ళాలనిపించదండి, అంత చల్లగా ఉంటుంది, అంత ప్రశాంతంగా కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా మర్చిపోకుండా ఇక్కడైతే దర్శించుకోండి. మనం ఇంటి దగ్గర నుంచి వడిబియ్యం కలుపుకొని వస్తాం కదండి, వడిబియ్యం అంటారు లేదా తలంబ్రాలు అని కూడా అనొచ్చండి. అవైతే ఇక్కడ తీసుకుంటారండి. మనం తీసుకెళ్ళిన కవర్లోనే మనకు కొద్దిగా పోస్తారు. ఆ తర్వాత స్వామివారికి కళ్యాణం జరిగే టైంలో మనం తీసుకెళ్ళిన ఆ తలంబ్రాలు ఉన్నాయి కదండి, అవైతే స్వామివారికి కళ్యాణం జరిగిన తర్వాత తలంబ్రాలు పడే సమయంలో మనం తీసుకెళ్ళిన తలంబ్రాలు కూడా అందులో కలిపి స్వామివారికి అయితే తలంబ్రాలు పోస్తారండి.
ఆశ్లేషా అయానం మఘామే పుణ్యం పూర్వా ఫల్గుణ్యౌ చాత్ర హస్తశ్చిత్రా శివా స్వాతి శుభో మే అస్తు. రాధే విశాఖే సహవ ఆనురాధా జ్యేష్ఠా సునక్షత్ర మరిష్టమూలం అన్నం పూర్వారాసజాం మే అషాఢ స్మృతో భగం మహామే తే రజిం భరణ్య ఆవాహంతో స్తుతామయా వరదా వేదమాతా పృచో ఓదయంతాం పాపమానేద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవేణం బ్రహ్మవర్చసం.
మేము ఒక రోజు ముందే వెళ్ళాం కాబట్టి అక్కడ అలంకరణ అనేది మొత్తం చూపించలేదండి. ఇప్పుడే అలంకరిస్తున్నారు పూలతోనైతే. అలంకరించిన తర్వాత అయితే గుడి చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే మీకు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా జడల రామలింగేశ్వర దేవస్థానానికి అయితే వెళ్ళండి. ఈ స్వామివారి ప్రత్యేకత సంతానం లేని వారికి సంతానం అందింపజేస్తారండి. అలాగే ఒంటి మీద ఆరోగ్యం బాగాలేకుండా ఉన్న వారికైతే ఖచ్చితంగా ఆరోగ్యం నయం చేసి పంపిస్తారండి. ఇన్ని వారాలు ఇక్కడ నిద్ర చేస్తే ఆ స్వామివారైతే మన ఒంటి మీద ఉన్న కీడ దుష్టలైతే అన్నీ తీసేస్తారని మాకైతే చిన్నప్పటి నుంచి ఒక నమ్మకం అనేది ఉందండి. ఇంత కష్టపడి ఈ వీడియో తీసినందుకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరి ఎవరైనా ఇంకా కళ్యాణానికి వెళ్ళలేదు, చూడలేదు అనుకున్న వాళ్ళైతే ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి కళ్యాణం జరిగేటప్పుడు. ఇది కూడా నాకు ఫ్రెండ్స్ షేర్ చేస్తేనే మీకు చూపించగలుగుతున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి.